Audio Jungle. Audio Jungle.
కూడా తేటతెల్లం చేస్తా ఉన్నాయి. ఎవరైతే వాళ్ళ ముందు ఆర్థికంగానో రాజకీయంగానో సామాజికంగానో చైతన్యంగానో ఉంటా ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని దాడి చేస్తున్నారు తప్ప మరి ఏ విధమైనటువంటి ఉద్దేశంతో కాదని మనం గమనించాలి. మరి అదే కాపు సామాజిక వర్గీయులకి మేము చెప్పు సూటుగా అడుగుతా ఉన్నాం. మరి మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పెట్టుకుని మీరు తిరుగుతా ఉన్నారు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులంటే కింద కులాల పైన నిమ్న కులాల పైన దాడి చేయడమా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కూలి లేని వాళ్ళ మీద, అంట రాని వాళ్ళ మీద, అనగోడబడిన మీద మీ పెత్తనమా? మరి మీకంటే పెద్ద కులాలు రెడ్లు కమ్మలు వాళ్ళు మీపై పెత్తనం చేస్తున్నారు, వాళ్ళు ఏం పీకగలుగుతున్నారు మీరని సూటిగా ప్రశ్నిస్తున్నాం మేము వాళ్ళకి. కూలి లేని వాళ్ళ మీద, కులం తక్కువ వాళ్ళ మీద మీరు చేస్తున్నట్టు పోరాటం ఏదైతుంది అది మా అక్క తమ్ముళ్ళకి చేస్తున్నటువంటి అన్యాయంగా మేము భావించి మాకున్నటువంటి ఒకే ఒక ఆయుధం బాబాసాహెబ్ గారు ఇచ్చింది ఎలుగెత్తి గొంతెత్తి పోరాడి న్యాయం చేయించుకోవడం. మరి ప్రభుత్వానికి తెలుసు అక్కడ దాడి చేసిన వారు ఎవరో, ప్రభుత్వానికి కూడా పెద్దలకి, పోలీసు వారికి కూడా తెలుసు. ఫేస్బుక్ లో వాట్సాప్ లో ఆల్రెడీ హల్చల్ చేస్తా ఉన్నాయి సోషల్ మీడియాలో. మా దగ్గర కూడా ఎవరెవరో పెద్దలైతే దాడికి పాల్పడలేడో పూర్తి ఎవిడెన్స్ మా దగ్గర ఉంది. మేము వాళ్ళు ఎవరిని మెన్షన్ చేయదలుచుకోవట్లేదు, ఎందుకంటే పోలీసు వారి మీద మాకు ఆ నమ్మకం ఉంది. మీరు సరైనటువంటి విషయాన్ని పూర్తిస్థాయిలో దర్యాప్తు చేసి ఆ వడ్డీ సీను చావు బతుకుల మధ్య కొట్టుమిట్లాడుతున్న ప్రభుత్వ ఆసుపత్రిలో తినడానికి తిండి లేక కట్టుకోవడానికి బట్టలేని స్థితిలో వాళ్ళు అక్కడ ఉన్నారు. కుటుంబం మొత్తం ఆ కుటుంబ సభ్యులు ఆ చత్తాడో బతుకుతాడో తెలియని పరిస్థితి. మరి అలాంటి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా సరిపల్లె గ్రామం మొత్తం అతను వెనక్కే ఉండి, అలాగే పక్క గ్రామాల్లో దళిత జాతి అంతా కూడా అతను అనుకుంటే పోరాడుకుని అతను కాపాడుకోవాలి. ఇలాంటి రుగ్మతలకు ఎవరైతే పాల్పడతా ఉన్నారో ఏ కులంలో ఉన్నవాడైనా సరే, ఆడు ఏ స్థాయి నాయకుడైనా సరే, దళితుల పైన అణగారి వర్గాల పైన దాడి చేసే వారిని ఖచ్చితంగా శిక్షించాలనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాంటి వాటిలో ఏదైనా పొరపాటు మీ నుంచి జరిగితే కనుక అదే శాస్తి అదే సామాజిక వర్గీయులకి ఇక్కడ జరుగుతుందని హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. కాబట్టి త్వరగా బాధితులకి న్యాయం చేయాలి, దోషులను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నా. జై భీమ్. ఏ బాబులు పెద్దలు ఇవ్వండి రా.
మరి మంచిగానే ఉండేవాడు. మరి అంటే వ్యక్తి మరి దారుణంగా మరి చేయటం ఇది. అతను ఏంటంటే ఏ రోజుగా రోజు ఆటో కిరాయికి వెళ్ళి మరి ఆ కుటుంబాన్ని పోషించుకునే వ్యక్తి అతను. అతని మీద దాడి చేయడం మరి చాలా దారుణం. ఆ ఎవరైతే దోషులు ఉన్నారో అతను కొట్టిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలా చేయని పక్షంలో ఉద్యమం మాత్రం తీవ్రరూపం దాల్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
నిన్న గోపురం గ్రామంలో ఒక అమాయకమైన వ్యక్తి ఒడ్డు శ్రీనిపై మరి కాపు కులస్తులు పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారని చెప్పి నెపంతో మరి అది దారుణం కొట్టడం చాలా దురదృష్టకరం. ఆ విషయాన్ని మరి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అతనికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మా ఊ మా ఊర్లో కూడా పొద్దుటే ఆటో బయలుదేరే ముందు పిల్లల్ని ఎక్కించుకుని కొంతలెక్క తీసుకెళ్లి మళ్ళా తీసుకొచ్చి ఇంటికి దింపడం అతనికి అలవాటు. అదే అలవాటు ప్రకారం నేను గోపురం ఏదో పని మీద వెళ్తే వెళ్ళేటప్పుడు ఆటో పిల్లలు ఎక్కారని చెప్పేసి వాళ్ళని ఎదరకు తీసుకెళ్లి తిప్పి తిరిగి తీసుకొచ్చేటప్పుడు మరి గోపురంలో ఉన్న కాపు కులస్తులు మరి అతి దారుణంగా కొట్టడం చేయడం జరిగింది. మరి దీనిపై ప్రభుత్వం వారు, పోలీసు వారు ఎంక్వైరీ చేసి ఒక అమాయకుడిపై మరి ఆ విధంగా దౌర్జన్యం చేయడం చాలా దురదృష్టం. కాబట్టి ఆ కుటుంబానికి ఆ న్యాయం చేయాలని చెప్పేసి మరి ప్రభుత్వాన్ని, పోలీసు వారిని కూడా కోరుతున్నాం.